సార్ నమస్తే. ముందుగా మీకు జన్మదిన శుభాకాంక్షలు. లాస్ట్ ఇయర్ ఆగస్ట్ ట్వంటీ సెవెంత్న నేను మిమ్మల్ని కలవడం జరిగింది ముంబై ఎయిర్పోర్ట్లో. సో ఆ రోజు నేను నా స్నేహ కార్యక్రమాల కోసం, నేను చేస్తున్న యాక్టివిటీస్ కోసం మీతో షేర్ చేయడం జరిగింది. ఆ రోజు మీరు నాతో మాట్లాడిన విధానం ఇప్పటికీ నాకు కళ్ళ ముందు ఉంది ఉన్నది సార్. అదేంటి అంటే, మీరు స్వతహాగా ఎవరి తాలూకా హెల్ప్ లేకుండా అన్ని విధాలుగా కూడాను ప్రయత్నించి ఫిల్మ్ ఇండస్ట్రీలో మీదంటూ ఒక గుర్తింపుని క్రియేట్ చేసుకోవడమే కాకుండా ఎన్నో సోషల్ వెల్ఫేర్ వర్క్స్ చేస్తూ ఉన్నారు. ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలి అన్నది నేను మీ నుండి నేర్చుకోవడం జరిగింది ఆ రోజు. తర్వాత అండ్ ఎస్పెషలీ మీరు womenempowerment కోసం ట్రై చేయడం, వాళ్ళకి సంబంధించి అన్ని విషయాలు కూడాను వాళ్ళు కేర్ తీసుకోవాలి అన్న మీ ఇంటెన్షన్ నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అనిపించింది నాకు. ప్రొటెక్ట్ పీస్ ప్రాస్పర్ అన్న మోటోతో విమెన్కి మీరు మార్షల్ ఆర్ట్స్ సంబంధించినవి నేర్పించడం, అలాగే పేద మహిళలకి అవసరమైనవన్నీ వితౌట్ ఫీజే ఈ ఎడ్యుకేషన్ అందించడం, ఇవన్నీ చేస్తున్నానని ఆ రోజు నాతో షేర్ చేశారు. నిజంగా నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది అవన్నీ మాటలు కూడాను. అయితే నేను చేస్తున్న పని, మీరు చేస్తున్న పని మేబీ దారులు వేరే అయ్యి ఉండొచ్చు, కానీ నదులన్నీ సముద్రంలోనే కలిసినట్టు మీరు మార్షల్ ఆర్ట్స్ నేర్పిస్తూ విమెన్ స్ట్రాంగ్గా ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలి, ప్రాస్పరస్గా ఉండాలి అన్నది మీ తాలూకు ఉద్దేశమై మీరు చేస్తూ ఉన్నారు. అయితే నేను విమెన్ లిమిటేషన్స్ నుండి క్రాస్ అయ్యి తన పవర్ ఏంటో తను తెలుసుకొని ఆల్ రౌండ్ డెవలప్మెంట్ జీవితంలో చూస్తే ఆటోమేటిక్గా తన కుటుంబం, తన పిల్లలు, సమాజం, అలాగే దేశం, ఆ ప్రపంచం కూడా డెవలప్మెంట్లోకి వస్తుంది అన్న ఉద్దేశంతో snehaatruefriendofyoursని నేను ఎస్టాబ్లిష్ చేసి లాస్ట్ వన్ ఇయర్ పైగా రన్ చేస్తూ ఉన్నా, డిఫరెంట్ సెషన్స్ అటెండ్ చేస్తూ ఉన్నా. క్రిందటి సంవత్సరం కృష్ణాష్టమి రోజు మీరు నాకు సెండ్ చేసిన వీడియో.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ యాక్టర్ సుమన్ అండి. సో ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే యాక్చువల్లీ మహిళలకి, అమ్మాయిలకి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో రీసెంట్గా అనిత అని చెప్పి ఒక లేడీని కలిశాను. సో క్యాజువల్గా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, మహిళల కోసం ఒక ప్రోగ్రామ్ అండి. అంటే మహిళలు చాలామంది ఏంటంటే కొన్ని విషయాలు తెలియక డిప్రెషన్కి వెళ్ళిపోవడం, లైఫ్లో డిసప్పాయింట్ అవడం, ఆ విధంగా చాలామంది వెనక్కి పడిపోతున్నారు. సో నేను వచ్చి ఒక workshop snehaatruefriendofyours అని ఒక ఆన్లైన్ వర్క్షాప్ నేను చేస్తున్నానండి. సెప్టెంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది night eight P M to nine P M. దీంట్లో ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే మహిళలు ఏమేం చేయవచ్చు, వాళ్ళకి ఒక అవేర్నెస్, వాళ్ళకి ఏం తెలియదో అవన్నీ చెప్తూ లైఫ్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళొచ్చు, ఇంకా life మీకు ఉంది, డిసప్పాయింట్ అవ్వద్దు, మీకు స్కోప్ ఉంది. అంటే కొన్నిసార్లు కొన్ని మహిళలకి కొన్ని స్కిల్స్ ఉంటాయి, అది వాళ్ళకే తెలియదు. సో అలాంటి స్కిల్స్ని యూజ్ చేసి మీరు ముందుకు రావచ్చు, ఇలా పైకి రావచ్చు అని చెప్పేసి ఒక మంచి ప్రోగ్రామ్ చెప్పారు. అలాగే దాని తర్వాత ఒక ట్వంటీ వన్ డే ప్రోగ్రామ్ ఉందండి. అది ఏంటంటే ముఖ్యంగా వచ్చేసి హెల్త్, money, తర్వాత ఏమో career, relationship, spirituality. So spirituality అంటే అది చాలా అవసరం. ఎందుకంటే నా లైఫ్లో కూడా నేను స్పిరిచువాలిటీ ఫాలో అయ్యి ఎన్నో విషయాలు నేను సాధించాను. ఎవరి హెల్ప్ లేకుండా నేనే స్వయంగా నేను ముందుకెళ్ళాను. స్పిరిచువాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్, కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. అలాగే money అంటే మనీని ఎట్లా మనం సేవ్ చేయాలి, ఎట్లా స్పెండ్ చేయాలి, ఏ విధంగా మనం యూజ్ చేయాలి, అది ఒకటి. అండ్ కెరియర్లో అంటే కెరియర్ ఎట్లా అంటే కొందరు చాలామంది మహిళలు కెరియర్ వెళ్తుంటారు. సో కెరియర్ ఎలా చూసుకోవాలి, ఇల్లు ఎలా చూసుకోవాలి, ఎలా మెయింటైన్ చేయాలి. అండ్ ముఖ్యంగా రిలేషన్షిప్, ఒక లేడీ అన్నప్పుడు ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అక్క, ఒక భార్యగా ఎన్నో రోల్స్ ప్లే చేయాలి. ఇదే లేడీ మళ్ళీ పనికి కూడా వెళ్ళాలి, మళ్ళీ వచ్చిన తర్వాత పని చూసుకోవాలి. సో ఎలా చేయాలి, ఇల్లు ఎలా బ్యాలెన్స్ చేయాలి. సో ఈ విధంగా ఒక మంచి ప్రోగ్రామ్ అనిత గారు చేస్తున్నారు. నేను చాలా ఇంప్రెస్ అయ్యానండి. సో ముఖ్యంగా మీ అందరికీ ఈ విషయం చెప్పాలని నేను ఈ వీడియో పెడుతున్నాను. సో అందరూ ఈ ప్రోగ్రామ్ చూడండి, snehaatruefriendofyours. And చాలా విషయాలు మీరు తెలుసుకోవచ్చు డెఫినెట్గా. ముఖ్యంగా లేడీస్, ఫార్టీ ఇయర్ ఓల్డ్ లేడీస్కి అండ్ యంగ్ గర్ల్స్కి ఇది బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో అనిత గారు, wish you all the best, good luck. And me programme అందరికీ యూజ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా ఆ దేవుడిని కోరుకుంటాను. Thank you, bye.
నన్ను ఎంతో ఇన్స్పైర్ చేసింది. అప్పటి నుండి ఇంతవరకు అంటే వన్ ఇయర్గా అదే ఇన్స్పిరేషన్తో నేను రకరకాల సెషన్స్ కండక్ట్ చేశాను విమెన్కి, సమ్ హండ్రెడ్స్ ఆఫ్ విమెన్కి హెల్ప్ చేయగలిసాను. అలాగే ఈ సంవత్సరం ఆగస్ట్ నైన్టీన్ నా బర్త్డే రోజు మీరు సెండ్ చేసిన video.
Hi Anita, wish you very very happy birthday, జన్మదిన శుభాకాంక్షలు. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఢిల్లీ ఎయిర్పోర్ట్లో కలిసిన తర్వాత ఏదో క్యాజువల్గా ఏదో మాట్లాడామనుకున్నాను, కానీ కానీ మహిళల కోసం కౌన్సిలింగ్, అవేర్నెస్, వేరియస్ ప్రోగ్రామ్స్ ఎంతోమంది లేడీస్ అంటే పాపం ఎడ్యుకేషన్ లేని వాళ్ళు, ఎడ్యుకేషన్ ఉన్నవాళ్ళు లైఫ్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఎట్లా ఫేస్ చేయాలని చెప్పి డిప్రెషన్కి, కొందరేమో సూసైడ్స్కి, ఫ్యామిలీ సెపరేషన్స్ కానీ వెళ్తున్న వాళ్ళని నువ్వు కాపాడావు. And very much happy.
మీ ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తున్నాను, చాలా ఇన్నోవేటివ్గా ఉంది అండ్ ఎంతో టైం తీసుకొని you are doing it. So once again all the best and good luck. And for your future also, I think if you are a good counsellor and you are a good awareness person for ladies, ముఖ్యంగా ladies need lot of awareness ఇప్పుడు. I think you can start a concern or something like school or something like that. It depends on you. But today and today it's your birthday, so I wish you a very very happy birthday. All the best. God bless. Good health, wealth, peace, prosperity, and మీ ఫ్యామిలీకి అందరికీ నా best wishes. Thank you. Take care. Bye.
నిజంగా ఇది నాకు life long blessing and inspiration sir. ఈ వీడియో మీరు సెండ్ చేసిన తర్వాత అది విన్నాక నాలోను ఒక రకమైన కాన్ఫిడెన్స్ ఇంకా బిల్డప్ అయింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అన్ని విషయాల్లో ఇంతవరకు నేను ఏవేవైతే చేస్తూ వచ్చానో మా నాన్నగారు వెనకుండే నువ్వు చేయగలవు, నువ్వు చెయ్యి అని ఎంకరేజ్ చేస్తూ దానికి అవసరమైన విషయాలన్నీ తెలియజేస్తూ ముందుకు తీసుకొస్తూ వస్తున్నారు. ప్రస్తుతం మీరు కూడా అటువంటి పాత్రనే వహిస్తున్నారు నా జీవితంలో. ఇది నిజంగా దేవుడు నాకు అందించిన బ్లెస్సింగ్. అయితే మొన్న మీరు సెండ్ చేసిన కొటేషన్ నిజంగా నన్ను నాకు ఒక కొత్త ఇనిషియేషన్ తీసుకోవడానికి స్ఫూర్తినిచ్చింది. సో దాని ఇన్స్పిరేషన్తోనే ఇప్పుడు నేను ఎంపవరింగ్ విమెన్ ట్రైబ్ అన్న కమ్యూనిటీని ఎస్టాబ్లిష్ చేస్తున్నా. It is for all round development of the women. Women తన లిమిటేషన్స్ క్రాస్ చేసి తనేంటో తను తెలుసుకొని ఎక్కడ తన స్టక్ అవుతుందో అవన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకొని ఆరోగ్యంగా ఆనందంగా తన కుటుంబంతో జీవించాలి. అలాగే ఫైనాన్షియల్గా కూడాను తన కాళ్ళ మీద తను నిలబడి తనకంటూ ఒక జీవితాన్ని కొత్తగా డిజైన్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో దీన్ని ప్రారంభిస్తున్నా. అయితే ఇది కూడా కో ఇన్సిడెంట్గా మీ బర్త్డే రోజే నేను కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఇదంతా మనం అనుకుని చేస్తున్నది కాదు, ఆ యూనివర్స్ మనకి ఇలా గైడ్ చేస్తుంది అన్న విషయం అయితే నాకు క్లియర్గా అర్థమవుతుంది సార్. కాబట్టి ఆ యూనివర్స్ తాలూకా బ్లెస్సింగ్, ఆ దేవుడి తాలూకా బ్లెస్సింగ్ ఎప్పుడూ కూడా మంచి మనసు, మంచి సంకల్పం ఉన్న వాళ్ళకి తోడుగానే ఉంటుంది అన్నదానికి ఇది ఒక నిదర్శనం. సో జీవితాంతం నేను అంటే నా చివరి నిమిషం వరకు, నాకే ఓపిక ఉన్నంత వరకు విమెన్ తాలూకా ఆల్ రౌండ్ డెవలప్మెంట్ కోసం చేయవలసినవన్నీ మనస వాచ కర్మన చేస్తానని మీ బర్త్డే రోజు మీకు నేను మాటిస్తున్నా. ఇది మీ బర్త్డే రోజు నేను మీకు అందిస్తున్న ఒక చిన్న కానుక.
Service. Yes sir, thank you very much for all time inspiration and support. Me blessings and inspiration నాకు లైఫ్ లాంగ్ ఇలాగే ఉంటుందని నాకు నమ్మకం. అలాగే మీ తాలూకా ఇంటెన్షన్ ఏదైతే ఉందో, విమెన్ ఎప్పుడు కూడాను సర్వసన్నద్ధంగా ఉండాలి జీవితంలో, దేన్నైనా కూడాను తను ఫేస్ చేయగలగాలి, ధైర్యంగా ఉండాలి, తన జీవితం ఎప్పుడూ కూడాను పీస్ఫుల్గా ఉండాలి, అలాగే ప్రాస్పరస్గా ఉండాలి అని ఆశిస్తున్నారు. దానికి సంబంధించిన విషయంలోనే నేను కూడా నా వంతుగా ఒక చిన్న సహాయాన్ని అందిస్తూ ఉన్నా. So thank you very much sir. మీకు ఈ thank you అన్నది అసలు ఎన్ని చెప్పినా కూడాను దానికి వాల్యూ అన్నది నేను యాడ్ చేయలేను. But this is my heartful thanks to you. Thank you sir. నమస్తే.